శ్రీ మహాగణాధిపతయే నమః. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది అభిషేకము. ఆ అభిషేకాన్ని మనం చేసేటటువంటి పదార్థాల యొక్క విశేషమైనటువంటి ఫలితాన్ని మనం తెలుసుకుందాము. ఓం పయసా సర్వసౌఖ్యాని దధ్నారోగ్యం బలం యశః ఆజ్యేనైశ్వర్యవృద్ధిశ్చ దుఃఖనాశశ్చ శర్కరా తేజోవృద్ధిశ్చ మధునా ధనమిక్షురసేన వై సర్వసంపత్సమృద్ధిశ్చ నారికేలజలేన చ మహాపాపాని నశ్యంతి తత్క్షణాద్భస్మవారిణా గంధతో येన సత్పుత్ర లాభశ్చత్ర న సంశయః. భూలాభః పుష్పతో येన భాగ్యం బిల్వజలేన వై దూర్వాజలేన లభతే నాన్యథా నష్టసంపదః. అపమృత్యుహరం చైవ తిలతైలాభిషేచనం రుద్రాక్ష సలిలేనైవ మహతీం శ్రియమాప్నుయాత్. స్వర్ణోదకాభిషేకేన ఘోరదారిద్ర్యనాశనం అన్నేన రాజ్య సంప్రాప్తిః మోక్షమాయుష్యు జీవనం. ద్రాక్షారసేన సర్వత్ర విజయం లభతే ధ్రువం. ఖర్జూరఫలసారేణ శత్రుహాని భవిష్యతే. వైరాగ్యం లభతే జంబూఫలసారేణ వై జగుః. కస్తూరే సలిలేనైవ చక్రవర్తిత్వమశ్నుతే. నవరత్నాంబునా ధాన్య గృహ గోవృద్ధిరుచ్యతే. రసాలఫలసారేణ దీర్ఘవ్యాధి వినాశనం. హరిద్ర వారిణాలింగ స్నానం వై మంగళప్రదం. రుద్రస్నాన ఫలాన్యేతాను ఉచ్యంతే మునిభిః పరా. ఇతి శ్రీ రుద్రకామ్యార్చనా విధౌ అభిషేక ఫలసారః. ఈ విధంగా మనము అభిషేకం ద్రవ్యాల ఫలితాన్ని తెలుసుకున్నాము. ఆవు పాలతో అభిషేకం సర్వసౌఖ్యములు, పెరుగుతో అభిషేకం ఆరోగ్యము, బలము, యశస్సు, ఆవు నెయ్యితో అభిషేకం ఐశ్వర్యం కలుగుతుంది, తేనెతో తేజోవృద్ధి కలుగుతుంది, పంచదారతో దుఃఖనాశనం కలుగుతుంది, కొబ్బరి నీళ్ళతో సర్వ సంపదలు కలుగుతాయి, భస్మజలంతో మహాపాపహరం జరుగుతుంది, సుగంధోదకంతో పుత్రలాభము, పుష్పోదకంతో భూలాభము, బిల్వజలంతో భోగభాగ్యాలు, దూర్వోదకంతో నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది, నువ్వుల నూనెతో అపమృత్యుహరం జరుగుతుంది, రుద్రాక్షోదకంతో మహదైశ్వర్యం కలుగుతుంది, సువర్ణజలంతో దరిద్రనాశనము, అన్నంతో రాజ్యం ప్రాప్తి, ఆయుర్వృద్ధి, ద్రాక్షారసంతో జయం కలుగుతుంది. ఖర్జూర ఫలరసంతో శత్రుహాని జరుగుతుంది. నేరేడు రసంతో వైరాగ్యము, కస్తూరి జలంతో చక్రవర్తిత్వము, నవరత్న జలంతో ధనధాన్యము, మామిడి రసంతో దీర్ఘ వ్యాధినాశనము, పసుపు నీళ్లతో సౌభాగ్యము, దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి కలుగుతుంది. ఈ విధంగా పరమేశ్వరుడికి వివిధ రకములైనటువంటి జలములతో అభిషేకం చేసుకుని మన యొక్క సంపూర్ణమైనటువంటి కోరికలు నెరవేర్చుకుందాము. సుఖమైనటువంటి జీవితాన్ని పొందుదాము. అష్టైశ్వర్య భోగభాగ్యాలతో మనందరము మన ధర్మాన్ని మనం కాపాడదాము. అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లుదాము. పరమేశ్వర అనుగ్రహము సంపూర్ణంగా అందరికీ కలగాలి అని ఇష్టమైనటువంటి కోరికను ఇష్టమైనటువంటి పదార్థంతో పరమేశ్వరునికి అభిషేకిద్దాము. ఓం నమః శివాయ. ఓం నమః.